రాత్రి జరిగినటువంటి సంఘటన మరి చాలా బాధ కలిగించినటువంటి ప్రమాదం. ఈ ప్రమాదానికి సంబంధించి ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రభుత్వం తక్షణ సహాయం కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ప్రతి ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి 5 లక్షల చొప్పున అందించడానికి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారు, అలాగే వెంకటరాజు గారు, అలాగే మా శాసనసభ్యులు మంత్రి గారు దుర్గేష్ గారు, వీరందరి యొక్క పైకి సీఎంఓకి మాట్లాడటం ఇవన్నీ చేసిన తర్వాత అక్కడి నుంచి ప్రభుత్వం కూడా స్పందించి ఇది చేయటం జరిగింది. కలెక్టర్ గారు కూడా దీని మీద కృషి చేయటం జరిగింది. దీనికి ముందుగా ఆ కుటుంబాలని తక్షణం ఆదుకోవాలని తక్షణ సహాయం కింద ప్రభుత్వం నుంచి 5 లక్షలు, అట్లాగే మనం ఏదైతే ఆ వ్యాపారులు ఉన్నారో లేకపోతే ఆ ట్రాన్స్పోర్ట్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో, పని చేయించుకున్నటువంటి వాళ్ళు కూడా ఒక 3 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటానికి వారు కూడా అంగీకరించారు. అది పైగా భవిష్యత్తులో ఈ శ్రమ అనేటటువంటి ఒక ఇది ఉంది స్కీము, అదేదైనా ఉంటే వాళ్ళకి ఆ ఈ శ్రమ మీద కానీ, అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ, దాంతోపాటు చంద్రన్న బీమాకు సంబంధించి ఏదైనా అర్హత ఉన్నటువంటి అమౌంట్స్ ఉంటే ఇవన్నీ కూడా రావటం. ఇదే కాదు, ప్రభుత్వం భవిష్యత్తులో ఈ కుటుంబాలకి అక్కడ ఏదైనా గ్రామంలో ఇంటి పట్టాలు ఇచ్చినప్పుడు ఇంటి పట్టా ఇవ్వాలన్నా లేకపోతే ఇల్లు ఇవ్వాలన్నా ఇలాంటివి కూడా సహకారంగా ఉండి ఎప్పటికీ ఆ కుటుంబాలను ఆదుకునేటటువంటి విధంగా అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి తాడిమళ్ళ మరియు దాని ప్రక్క గ్రామానికి సంబంధించినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాత్రి జరిగినటువంటి ప్రమాదంలో దురదృష్టవశాత్తు 7గురు చనిపోవటం, ఒక ఆయన హాస్పిటల్లో రాజమండ్రిలో ఉండటం జరిగింది. ఇది అనుకోనటువంటి సంఘటన కాబట్టి ఇంతకుముందు పెద్దలు శేషారావు గారు చెప్పినట్టుగా ఈ సంఘటన జరిగినప్పటి నుంచి కూడా ఇటు సీఎంఓ గారితో, ముఖ్యమంత్రి గారి యొక్క సహాయకులతో కానీ, ముఖ్యమంత్రి గారితో కానీ, సంబంధిత అధికారులతో కానీ, కలెక్టర్తో కానీ ఉదయం నుంచి కూడా మాట్లాడుతూ వాళ్ళకి ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని చెప్పిన దాంతో Chief minister relief fund and CMRF నుంచి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడే దాన్ని అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఒక్కో కుటుంబానికి 7 లక్షల రూపాయలు, సారీ 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి సహకారం. అదేవిధంగా ఎవరైతే దానికి సంబంధించిన వ్యాపారం చేస్తున్నటువంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటిది మానవతా దృక్పథంతో చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి కార్మికులు కాబట్టి మానవతా దృక్పథంతో వారి నుంచి కూడా మనిషికి వచ్చేసరికి 3 లక్షల రూపాయలు, అంటే ఒక్కో కుటుంబానికి వచ్చేసి చనిపోయిన వ్యక్తికి 8 లక్షల రూపాయలు, ప్రభుత్వం నుంచి 5 లక్షలు, ఓనర్ నుంచి 3 లక్షలు, 8 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చేటట్టుగా మానవతా దృక్పథంతో శేషారావు గారు, ఆ నియోజకవర్గం సంబంధించిన మంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇటు మేము కానీ గోపాలపురం ఎమ్మెల్యే గారు కానీ సంబంధిత అధికారులు ఉదయం ఇక్కడే మన ఆర్డీఓ గారు కానీ జేసీ గారు కానీ ఇక్కడ ఇతర నాయకులందరూ కూడా ఉండి వారందరితోటి కూడా చర్చలు జరిపి దాంతో ప్రభుత్వం నుంచి 5, ఓనర్ నుంచి 3, 8 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయించుకున్నది ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళకి ఇతర బెనిఫిట్స్ ఇటు ఇన్సూరెన్స్ కంపెనీ గురించి కానీ, వెహికల్ సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీ కానీ, లేకపోతే ప్రభుత్వ పరంగా కార్మికులు కానీ, ఇంకా వేరైనా అవకాశాలు ఏమున్నా సరే అవన్నీ కూడా సంబంధిత అధికారులతో ఉదయం నుంచి కూడా జాయింట్ కలెక్టర్ గారు వచ్చిన దాని గురించి కూడా మాట్లాడుతున్నారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ఇతర బెనిఫిట్స్ ఏదున్నా సరే వారి కుటుంబాన్ని ఆదుకునేటువంటి విధంగా ఖచ్చితంగా ఆదుకోవడం కోసం ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తాను. పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళు ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు లేకపోయినట్లయితే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పని కూడా ప్రభుత్వం కూడా గతంలో కూడా ప్రకటించింది. కాబట్టి ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు వీళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ముందుగా వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చేటట్టుగా చేసి ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం సహకారం కూడా అందించేటువంటి విధంగా కానీ, ఆ పిల్లల యొక్క చదువు విషయంలో ఏమైనా ఉంటే గురుకుల పాఠశాల కానీ ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా సీట్లు ఇప్పించి ప్రభుత్వ గురుకుల పాఠశాలలో జాయిన్ చేయించి వాళ్ళకి ఉచితంగా విద్యను అందించే విషయం కానీ ఇతర విషయాలకు ఏదైనా ఉంటే పెద్దల గౌరవనీయులు అక్కడ మంత్రి గారు ఉన్నారు, ప్లస్ మన శేషారావు గారు ఉన్నారు, నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబీకులు కాబట్టి వాళ్ళందరూ కూడా ముందు ఆ విధంగా ముందుండే వాళ్ళకి సహకార శాఖలు అందించే విధంగా తగు చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇటు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలన్నా లేదా సీఎం గారితో మంత్రులతో మాట్లాడాలన్నా ఇటు మన రెవెన్యూ డివిజన్ సంబంధించి, ఎందుకంటే గోపాలపురం నియోజకవర్గంలో యాక్సిడెంట్ జరగడం, బాడీలన్నీ కూడా తీసి మన కొవ్వూరు నియోజకవర్గం తీసుకొచ్చి ఇక్కడ పోస్ట్ మార్టం చేయటం, బాధితులందరూ కూడా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి కాబట్టి మన రెవెన్యూ డివిజన్ అంటే 3 నియోజకవర్గాలకు సంబంధించిందిగా అంత ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి మా ఇరువురు ముగ్గురుతో పాటుగా శేషారావు గారు పెద్దలు ఉన్నారు, ఆయన కూడా ముందు పెట్టి అధికారులతో కానీ ప్రభుత్వంతో కానీ చర్చ జరిపి ఆ కుటుంబానికి ఏ విధమైనటువంటి అవకాశాలు ఉంటే బెనిఫిట్స్ వచ్చేటువంటి విధంగా తగు చర్యలు తీసుకుని ఖచ్చితంగా కుటుంబాలు ఆదుకునే విషయంలో మా వంతు సహకారం మేము అందిస్తామని చెప్పని ఆ కుటుంబ సభ్యులకి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, చనిపోయినటువంటి కుటుంబ సభ్యులు ఎవరుతున్నారో 7 కుటుంబ సభ్యులు ఖచ్చితంగా వారందరూ కూడా మా యొక్క ప్రగాఢ సానుభూతిని వారికి తెలియజేస్తూ వెంటనే స్పందించి తెలియఇచ్చినటువంటి 5 లక్షల రూపాయలు అనౌన్స్ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సంబంధిత అధికారులందరికీ కూడా వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంటూ, మానవతా దృక్పథంతో కొంత సహకారం ఇచ్చినటువంటి వానర్ గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా హాస్పిటల్ ఉన్నటువంటి పేషెంట్ కూడా మెరుగైనటువంటి వైద్యం జరిపించేటట్టుగా కూడా సంబంధిత హాస్పిటల్ యాజమాన్యంతో వాళ్ళతోటి కూడా మాట్లాడి ఆ విధంగా కూడా మా వంతు సహకారం కూడా అందిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, గ్రామాల కొందరు
అందరికీ నమస్కారం. గత రాత్రి దేవరపల్లి శివారు ప్రాంతంలో జరిగిన యాక్సిడెంట్, వ్యాన్ బోల్తా పడడం వలన అక్కడికక్కడే 7 దుర్మరణం పాలవడం, ఒకరిని వైద్య నిమిత్తం మొదటిగా దగ్గరలో ఉన్న గోపాలపురం హెల్త్ సెంటర్కి తీసుకెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇప్పుడు రాజమండ్రిలో ఒక మెరుగైన వైద్యం కోసం రాజమండ్రి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది ఒక దుర్ఘటన. ఈ దుర్ఘటన జరిగిన వెంటనే నాయకులుగా మేము స్పందించి అక్కడికి వెళ్ళి కొంత సహాయక కార్యక్రమాలు చేయడం, అక్కడ కొంతమంది రక్షించగలిగాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వెంటనే స్పందించి అధికారులను మమ్మల్ని అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆయన యొక్క సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంలో చనిపోయిన వాడిని తిరిగి తీసుకురాలేం, కానీ ఆ పేద కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఇటు నిడదవోలు స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, నేను, బూరుగుపల్లి శేషారావు గారు, అదేవిధంగా కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, మేమంతా కలిసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి తక్షణ సాయం కింద ప్రతి ఒక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ఆయన అందించడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఆ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి, వాళ్ళు జీవనోభృతి పోయింది కాబట్టి ఆ కుటుంబాలని గడవడం కోసం ఏం చేయాలనేది ప్రభుత్వం ఇంకా లోతైన ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యేలుగా మేమందరం కూడా ఆ బాధ్యతల పక్షాన ఆ బాధ్యత తీసుకుంటాం. అయితే ఇప్పుడు తక్షణ సాయంగా వాళ్ళకి మేము ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలతో ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల సాయాన్ని అందించడం జరుగుతుంది. దీంతో పాటు అదనంగా ఇంకేదైనా ఇన్సూరెన్స్ ఏదన్నా ఎలిజిబిలిటీ ఉంటే ఆ సాయాన్ని కూడా బాధ్యతలకి అందించగలుగుతాం. ఇది కాకుండా ప్రభుత్వం కానీ నాయకులుగా మేము కానీ వెంటనే స్పందించడంతో పాటు ఆ కుటుంబాలని అక్కడ ఉండే వాళ్ళ యొక్క బిడ్డల చదువులు కావచ్చు, వాళ్ళ బాగోగులు కావచ్చు, వాళ్ళని ఆదుకోవడానికి మేము ఇంకా ప్రయత్నాలు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి ఆర్థిక సాయం ఒకటే కాకుండా సామాజిక సాయాన్ని కూడా అందించే విధంగా మేము ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఒక దురదృష్ట ఘటన. ఇలాంటి ఘటనలు జరగకూడదని కోరుకుంటేనే జరిగిన దానికి ప్రభుత్వం వెంటనే స్పందించింది కాబట్టి అటు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా నియోజకవర్గం నుంచి, నాయకుల తరపు నుంచి మేమందరం కూడా వారికి బాధిత కుటుంబాల తరపు నుంచి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.